తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కన్య పాఠశాల స్కూల్ దగ్గరలో గల శ్రీ బాల హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అయినాపురం సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యుల యొక్క శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూరు శాసనసభ్యులు బయ్యని మనోహర్ రెడ్డి హాజరైనారు. తదనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కనుల పండుగ శ్రీరామనవమి వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని కొనియాడారు. శ్రీరామ రాజ్యంలో తాండూరు పట్టణం కూడా అభివృద్ధి చెందుతోందని, రామరాజ్యంగా వెలుగుతుందని ఆశించారు. అనంతరం కమిటీ సభ్యులు లింగదలి రవికుమార్, అయినాపురం అనిల్ కుమార్ మాట్లాడుతూ అయినాపురం కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం వలె ఈ వేడుకలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, వాళ్ళు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు వాళ్లకు కలగజేయాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా అయినాపురం అనిల్ యొక్క కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాల హనుమాన్ భజన మండలి సభ్యులు జైశ్రామ్ అశోక్, అంబోజీరావు, రాజేష్ సోని, అయినాపురం సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు, హనుమాన్ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళా భజన మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ముందుగా మా వార్డు ప్రజలందరికీ మరియు తాండూరు పట్టణ ప్రజలందరికీ, వివిధ పార్టీల నాయకులందరూ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కన్య పాఠశాల బాల హనుమాన్ భజన మండలి ఆధ్వర్యం లోపల ఈ శ్రీరాముల వారి కళ్యాణము నిర్వహించడం జరిగింది. ఇట్టి కళ్యాణోత్సవము అయినాపురం వంశస్థులు చాలా సంవత్సరాలుగా వారి కుటుంబం ఆధ్వర్యం లోపలే ఈ రామనవమి కళ్యాణోత్సవం మొత్తము వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారికి మా వార్డు సభ్యులందరి తరఫున, మా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ రోజుల్లో ఒక దైవ చింతన పెట్టుకొని మన కుటుంబం మొత్తం హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఉండి 2 రోజులు ఇక్కడ బస చేసి వారు అన్ని కార్యక్రమాలు నిర్వహించి తర్వాతనే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వారికి ఆ భగవంతుని ఆశీర్వాదాలు, ఆ హనుమంతుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, అలాగే తాండూరు పట్టణ ప్రజలు, వార్డు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి ఎలాంటి అనారోగ్యాలకు పాలవకుండా అందరికీ మంచిగా ఉండే విధంగా ఆ రాముల వారు, సీతమ్మ వారు ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరము ఇట్టి రామనవమి కళ్యాణోత్సవానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, విచ్చేసినట్టు ప్రతి ఒక్క అతిథులకు, మరియు వార్డు సభ్యులందరూ కూడా, మహిళలకు, మహిళా కమిటీ వాళ్ళకి, బాల హనుమాన్ భజన మండలి వారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ప్రాంగణంలో శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడం. ఈరోజు తాండూరులోనే ప్రతి గ్రామంలో, ప్రతి వాళ్ళు ఎక్కడ చూసినా ఉదయం 11 గంటల 46 నిమిషాలకు జుట్టుపల్లిలో ప్రారంభమై ప్రతి గ్రామ గ్రామంలో, వార్డు వార్డులో రాముల వారి కళ్యాణం జరగడం తాండూరు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినం. ఈరోజు రాముల వారి కళ్యాణమే కాకుండా రాముల వారి పుట్టినరోజు కూడా. ఈరోజు పుట్టినరోజే కళ్యాణం జరుపుకోవడం చాలా శుభ పరిణామం. ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు కానివ్వండి, తాండూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మంచి రైతులందరూ కూడా, పాడి పంటలు పండే రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి. అష్ట ఐశ్వర్యాలు శ్రీరాముడు అందరి పట్ల వాళ్ళకు అష్ట ఐశ్వర్యము, వారి అభివృద్ధి, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి కూడా, తాండూరు ప్రజలకు ఎల్లవెల్లలా శ్రీరాముడు బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తాండూరు ప్రజలకు మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. Thank you.